Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు సింగరేణిలో ప్రతిష్టాత్మకమైన జిఎం వెల్ఫేర్ గారిని కలవబోతున్నాం. ఎందుకంటే కార్మికుల సౌకర్యార్థం ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మరి కార్మికులకు ఎటువంటి సేవలు అందిస్తున్నారు, ఏ రకంగా అవి ఉపయోగపడుతున్నాయి, ఎంతవరకు సంతృప్తికరంగా ఉంటున్నాయి, అసలు సంక్షేమ పథకాలు అంటే ఏంది చాలామందికి తెలియని పరిస్థితుల్లో వారిని అడిగి మరి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కమాన్. సార్, ఒక ముఖ్యమైన విషయం చెప్పండి. మరి CSR పాలసీ అనేది సింగరేణిలో ఉంటుందని చాలామంది అంటున్నారు. మరి ఆ CSR నిధులు ఎలా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, వాటిని ఏ రకంగా ఖర్చు పెడతారు సార్, ఎంత పర్సంటేజ్ ఖర్చు పెడతారు, కొద్దిగా కార్మిక వర్గానికి, సామాన్య ప్రజలకు అర్థమయ్యే రీతిగా చెప్పండి.
సింగరేణి సంస్థ కంపెనీస్ యాక్ట్ రెండు వేల పదమూడు అనుసరించి సామాజిక బాధ్యతగా తన గడిచిన మూడు సంవత్సరాలు ప్రతి మూడు సంవత్సరాల్లో రెండు శాతం లాభాలని సామాజిక బాధ్యతగా చుట్టుపక్కల సింగరేణి చుట్టుపక్కల గ్రామాల్లో, పట్టణాల్లో ఎనభై శాతం, తెలంగాణలో మిగతా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంక్లూడింగ్ నైని ఎనభై శాతం, ఇరవై శాతం అదర్ దాన్ మన కోల్ బెల్ట్ ఏరియాలో ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ ఇరవై శాతం నిబంధన అనేది మన ప్రభుత్వ మన ముఖ్యమంత్రి సహాయ నిధికి లేదా డిజాస్టర్ వాటికి వర్తించదు. దీని కింద ఏ విధంగా రాజీవ్ గాంధీ గత సంవత్సరం రాజీవ్ గాంధీ అభయహస్తం పేరు మీద సివిల్స్ చదువుకునే మన తెలంగాణ పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అందులో నూట నలభై మంది వాడుకున్న సుమారు ఇరవై మంది ఇప్పుడు క్వాలిఫై అయినట్టు తెలిసింది. మాకు వివరాలు పూర్తిగా తెలియదు, త్వరలోనే వాళ్ళకి జరిగింది. ఈ సంవత్సరం కూడా ప్రిలిమ్స్ అయిన వాళ్ళకి నోటిఫికేషన్ ఈ రోజు లాస్ట్ ఏడో తారీఖు రిజిస్టర్ చేసుకున్నారు. సుమారుగా నూట ముప్పై మంది అర్హత ఉన్నట్టు ప్రాథమికంగా తెలిసింది. పూర్తి వివరాలు దరఖాస్తుని ఆన్లైన్ వచ్చిన వాటిని పరిశీలించినాక తెలుస్తుంది. ఈ సామాజిక బాధ్యతగా మనం జెడ్పీ హై స్కూల్ భూపాలపల్లి మరియు Z P high school college school Luxettipet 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 school వాటి మొదలగు వాటిలో ప్రభుత్వ రంగ స్కూళ్ళ విద్యారంగానికి, ఉమెన్ ఆడపిల్లల చదువు కోసం, మన వైద్యం కోసం చుట్టుపక్కల విలేజెస్లో అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆ వివరాలు ఒకసారి చెప్తాను. ముందుగా సిఎస్ జాబ్ మేళాస్ ద్వారా పన్నెండు వేల మందికి ఉద్యోగాలు కల్పించడం జరిగింది CSR నిధులతో. డ్రైన్స్ నూట డెబ్బై నాలుగు డ్రైన్స్ నిర్వహించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఇంప్లిమెంట్ చేసింది అని చెప్తున్నాను. తొమ్మిది మెడికల్ క్యాంప్స్, పదిహేను ఆర్ఓ ప్లాంట్స్, కోటిన్నర చెట్లు నాటడం, నూట నాలుగు వందల పది బోర్వెల్స్, రెండు వందల ఇరవై మూడు కమ్యూనిటీ హాల్స్, ఓపెన్ పద్నాలుగు ఓపెన్ జిమ్స్, తర్వాత ఆర్మీ జాబ్ ట్రైనింగ్కి రెండు వందల యాభై ఆరు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది నిధులతో. పోలీస్ ట్రైనింగ్కి నూట ఇరవై ఒక మంది, ఆరు లైబ్రరీలు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, సహాయం చేశాము సింగరేణి తరఫున. స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్స్ మూడు ఏర్పాటు చేయడం జరిగింది. డీసిల్టేషన్ ఆఫ్ వాటర్ బాడీస్, అది మన బలరాం సారు మరి గారి పైలట్ ప్రాజెక్టు, అది ఎవరు ఊహించని కొత్తగా కోల్వేల్ ఇండస్ట్రీకే నూతన ఒరవడి సృష్టించిన డీసిల్టేషన్ వాటర్ బాడీస్ని నిర్ణీత సమయంలో పూర్తి చేయడానికి సార్ చైర్మన్ గారి సూచనల మేరకు ముప్పై ఏర్పాటు చేశాము. టాయిలెట్స్ ఇరవై తొమ్మిది, ప్లే ప్లే గ్రౌండ్ స్టేడియాకి నాలుగు, బస్ షెల్టర్స్ నూట డెబ్బై నాలుగు, ఇలా ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చుట్టుపక్కల సింగరేణి మరియు తెలంగాణలో అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు జరిగింది. తాజాగా మన కరీంనగర్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న బాలికలకి సైకిల్ ఏర్పాటు కూడా CSR కమిటీ పరిశీలనలో ఉంది ఇటీవల.
ఓకే సార్, మీరు చెప్పారు ఎవరెవరికి సహాయం చేశారో చెప్పారు. ఎన్ని కోట్లు ఖర్చు అయినాయి సార్ దాని గురించి?
సుమారుగా నాలుగు వందల యాభై కోట్లు అయిందండి మొత్తం అప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఇప్పటి వరకు
ఏది ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు ఇరవై ఐదు వరకు
నాలుగు వందల యాభై కోట్లు. ఆ నిబంధన నిబంధనలకు లోబడి కంపెనీ శాఖ షెడ్యూల్ సెవెన్ ఉంది. ఆ షెడ్యూల్ ఏ పథకాలకి ఏమేమి సహాయం చేయాలో దాని మార్గదర్శకాలు పాటిస్తూ మన ప్రభుత్వంతో ఒప్పందం, జిల్లా కలెక్టర్లకే మనం ఒప్పందం చేసుకొని జిఎం ఏరియా జిఎమ్స్ ఆ నిధులకు సక్రమం చేస్తే దాని మానిటరింగ్ కూడా మన బలరాం సారు CSR సెల్ కూడా త్వరలో ఫామ్ చేశారు.
అచ్చా.
అదే త్వరలో దానికి సంబంధించిన అధికారులు కూడా నియమించారు. ఒక సుమారుగా ఒక అతి త్వరలోనే ఆ సెల్ కూడా ఫామ్ కాబోతుంది. ప్రత్యేకంగా విభాగము, దాంట్లో ఒక అకౌంట్స్ ఆఫీసరు, ఒక సివిల్ అధికారి, ఒక పర్సనల్ ఆఫీసర్ ఉంటారు.
అచ్చా.
వారు ఆ కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షించి నియమ నిబంధన మన కంపెనీ యాక్ట్ నియమ నిబంధనలు మరియు కంపెనీ CSR పాలకు అనుగుణంగా ఆ కార్యక్రమం నిర్వహించే ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా మన CSR పాలసీ కూడా రివ్యూ చేయడానికి మా ఉన్నత యాజమాన్యం నిర్ణయించింది. అది కూడా త్వరలో మార్పులు కొన్ని మార్పులు చేయబోతున్నాం.
ఓకే సార్, మరి ఇన్ని వందల కోట్లు CSR ఫండ్స్ ఇచ్చినప్పుడు మరి గతంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు మన ప్రాంతం కానీ ఏరియాలకు కూడా పోయినాయని తెలిసింది. ఇప్పుడు మరి ఈ మధ్య కాలంలో సక్రమంగా వినియోగంలోకి వస్తున్నాయని కార్మికులు అంటారు.
ఏ లేదు లేదు ఎప్పుడు కూడా నియమ నిబంధనలు లోబడే విషయం జరిగింది. నియమ నిబంధనలు దాటి ఎవరికి ఇవ్వలేదు. నియమ నిబంధనలు పైన దీన్ని ఇది మళ్ళీ ఆడిట్ అవుతుంది, కంపెనీ ఆడిట్ అవుతుంది. ఈ సంవత్సరం కంపెనీ ఆడిట్ అవుతుంది, ఛార్జెట్ ఆడిట్ కూడా అవుతుంది. ఆ నిబంధనలకు లోబడి అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా నియమ తన బయటకి ఇవ్వాలన్నా కంపెనీలో సర్టిఫికేట్ చేయాలన్నా నియమ నిబంధనలు లోబడే అన్ని CSR అనుమతులు ఇవ్వడం జరిగింది. కమిటీ
ఒకసారి ఒక ప్రాంతంలో ఏదైనా అవసరం స్కూల్లో రోడ్స్ లాంటి అవసరం ఉంటే జిఎం గారు మీకు రికమెండ్ చేస్తారా?
కలెక్టర్ గారి ద్వారా వస్తున్నాయి మాకు.
అవును సార్. ఇప్పుడు
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు పెడితే మా CSR కమిటీ పరిశీలించి అది మన షెడ్యూల్ సెవెన్ చాప్టర్ నియమ నిబంధనలు అనుగుణంగా ఉందనుకుంటే CSR కమిటీ రికమెండ్ చేస్తుంది.
అంటే డైరెక్ట్ లోకల్ జిఎం గారు మీకు ఎండర్ చేయలేరా?
చేయొచ్చు, టోటల్ చేయొచ్చు, కానీ కలెక్టర్ గారి ద్వారా వస్తుంది కాబట్టి కలెక్టర్ గారు వస్తే త్వరగా అవుతుంది.
అవును సార్. ఇప్పుడు
లోకల్ జిఎం గారు రికమెండ్ చేసిన కూడా అవుతున్నాయి.
అదే సార్, ఎందుకంటే
చిన్న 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 లోకల్ జిఎం గారు రికమెండ్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మన హనీబీ కార్యక్రమం పెనగడప, అది అది బలరాం సార్ చేశారు.
యా
ఆ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళకి వాళ్ళకి అది మెరుగైన సౌకర్యం కల్పిస్తుంది, వాళ్ళకి ఉపాధి ప్రత్యామ్నాయ ఉపాధి మైన్ మైన్ మూతపడుతుంది కాబట్టి అని ఐడెంటిఫై చేసి హనీబీని పైలట్ ప్రాజెక్టుగా పెనగడపలో స్టార్ట్ చేస్తున్నారు వాలంటీర్ సంస్థ ద్వారా.
ఓకే.
అదే సార్.
అట్లా ఏరియా జిఎమ్స్ కూడా కొన్ని సలహాలు సూచనలు ఇస్తున్నారు. అందులో ఆచరణ సాధ్యమైనవి మరియు ఈ నియమ నిబంధనలు లోబడి ఉన్న వాటిని కూడా CSR కమిటీ ఉంది, ఆ కమిటీ పరిశీలించి ఆమోదించి తెలుపుతున్నారు.
అయ్ ఆ! ఆ! హ్మ్. ఓకే. వండర్‌ఫుల్. చాలా చక్కటి విషయాలు చెప్పారు సార్. ముఖ్యంగా CSR గురించి. అంటే గతంలో ఏం చేశారు? ఏం చేయబోతున్నారు?
ప్లస్ ఇంకో మళ్ళీ క్లారిఫికేషన్ ఏంటిదంటే ఆ డబ్బులు కూడా ప్రతిదీ కూడా మారిటీ అవుతాయి.
ఆహా!
ఇష్టం వచ్చినట్టు ఏమి చే- నియమ నిబంధనలకు లోబడే చెల్లింపులు జరుగుతాయి.
ఆ! అచ్చా!
ప్రభుత్వంతో డిస్ట్రిక్ట్ జిల్లా కలెక్టర్లతో ఒప్పందం చేసుకొని ఎంఓయూస్ మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి మన వాళ్ళు కూడా వెళ్ళి వెరిఫై చేసినాకనే అన్ని పేమెంట్స్ కూడా అన్ని రికార్డ్ అయ్యి ఉంటాయి.
ఆహా!
వాళ్ళు చేసినవి కూడా.
అచ్చా! అంటే ఇప్పుడు మన టోటల్‌గా మన ప్రొడక్షన్ మీద ఇంత పర్సెంటేజ్ అని తీస్తారా?
మూడు సంవత్సరాల నెట్ ప్రాఫిట్లో టూ పర్సెంట్ ఆ కంపెనీ కంపెనీస్ యాక్ట్లో ఉంది.
లేకుంటే అచ్చా! అలాగా.
ఆ యాక్ట్ అనుగుణంగా మనం ఏర్పాటు.
హ్మ్. ఓకే సార్. చాలా చ- చక్కటి విషయాలు చెప్పారు. CSR గురించి చాలా మందికి తెలియని విషయాలు కూడా తెలియజేశారు. Thank you sir. Thank you very much.
Thank you thank you Rajasekhar గారు, మాకు ఈ అవకాశం కల్పించి మన సింగరేణి కార్మికులతో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. జై సింగరేణి.